నమస్తే, నేను మంద భీంరెడ్డి. ఈ మధ్యన జరిగిన పార్లమెంట్ ఎన్నికలు, దాని ఫలితాలపై విశ్లేషణ చెప్పాలని అనుకుంటున్నాను. ప్రపంచంలోనే అతిపెద్ద ప్రజాస్వామ్య దేశం అయినటువంటి మన భారత్లో పార్లమెంట్ ఎన్నికల్లో 64 కోట్ల మంది ఓటర్లు తమ ఓటు హక్కును వినియోగించుకోవడం విశేషం. 18వ లోక్సభకు 7 దశల్లో 2 నెలల పాటు ఎన్నికలు జరిగినాయి. ఎగ్జిట్ పోల్స్ అంచనాలను తలకిందులు చేస్తూ ఎగ్జాక్ట్ రిజల్ట్స్ జూన్ 4వ తేదీ నాడు వెలువడ్డాయి. మన భారత పార్లమెంటులోని లోక్సభలో 543 స్థానాలు ఉన్న విషయం మనందరికీ తెలుసు. ఇందులో సగానికంటే ఎక్కువ అంటే 51% ఎంపీ సీట్లు గెలుచుకున్న పార్టీ లేదా కూటమి కేంద్రంలో ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయవచ్చు. ప్రభుత్వ ఏర్పాటుకు కావలసిన ఎంపీల సంఖ్యను మ్యాజిక్ ఫిగర్ అంటారు. కేంద్రంలో ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయడానికి కావలసిన మ్యాజిక్ ఫిగర్ 272 ఎంపీ స్థానాలు. భారతీయ జనతా పార్టీ తన ఎన్డీఏ పార్ట్నర్స్తో కలిసి ఈసారి ఒక ఆసక్తికరమైన నినాదంతో ఈ ఎన్నికల బరిలోకి దిగింది. బాగా పాపులర్ అయినటువంటి ఈ నినాదం, ఈ స్లోగన్ యొక్క పేరు తీస్రీ బార్ మోదీ సర్కార్, అబ్కీ బార్ 400 పార్. దీని అర్థం ఏంటంటే Modi government for the third time with over 400 seats. అంటే మూడోసారి మోదీ ప్రభుత్వం, ఈసారి 400కు పైగా సీట్లు అనేది ఆ యొక్క నినాదం యొక్క సారాంశం. బీజేపీ నినాదం వాస్తవానికి బెడిసికొట్టింది. కేవలం 240 సీట్లు మాత్రమే గెలుచుకొని బీజేపీ సింగిల్ లార్జెస్ట్ పార్టీగా అవతరించింది. అంటే ఏకైక అతిపెద్ద పార్టీగా మాత్రమే ఉండిపోయింది. కానీ ఈ సీట్లు అధికారం చేపట్టడానికి మాత్రం సరిపోవు. ప్రభుత్వం ఏర్పాటుకు అవసరమైన 272 సీట్ల మ్యాజిక్ ఫిగర్కు ఇంకా 32 సీట్లు బీజేపీకి అవసరం పడతాయి. దీనికోసం ఎన్డీఏ భాగస్వామ్య పక్షాల మద్దతు తప్పనిసరి అయిపోయింది. ఇందులో ఆంధ్రప్రదేశ్కు చెందినటువంటి తెలుగుదేశం పార్టీ అధినేత చంద్రబాబు నాయుడు గారి 16 సీట్లు, బీహార్కు చెందినటువంటి జనతాదళ్ యునైటెడ్ JDU party నేత nitish kumar గారి 12 సీట్లు కీలకం కానున్నాయి. చంద్రబాబు నాయుడు గారు, nitish kumar గారు ప్రస్తుతం కింగ్ మేకర్లుగా మారారు. ఈ విధంగా ఎన్డీఏ భాగస్వామ్య పార్టీల మద్దతుతో బీజేపీ పార్టీ మాత్రం ఈసారికి గట్టెక్కింది. ఈ ఎన్నికల్లో స్మృతి ఇరానీ, అర్జున్ ముండా, రాజీవ్ చంద్రశేఖర్ లాంటి 13 మంది కేంద్ర మంత్రులు ఓటమి చవిచూశారు.
రెండు ఊతకర్రలు లాంటి తెలుగుదేశం, జనతాదళ్ యునైటెడ్ పార్టీల అండతో ఎన్డీఏ కూటమి కుంటుతూ గెంటుతూ మొత్తానికి అధికారం మాత్రం చేజిక్కించుకోబోతుంది. ఈ ఎన్డీఏ పక్షాన ప్రధానిగా ప్రమాణ స్వీకారం చేయబోతున్న బీజేపీ నరేంద్ర మోడీ గారు, వారికి వారి మంత్రివర్గానికి కూడా అడ్వాన్స్ కంగ్రాచులేషన్స్, అభినందనలు కూడా తెలుపుతున్నాము. బీజేపీ దూకుడుకు సర్వం సహాధికారానికి ప్రజలు కళ్ళెం వేశారని చెప్పుకోవచ్చు. ఈ 18వ లోక్సభకు జరిగిన జాతీయ ఎన్నికల తీర్పు చాలా విశిష్టమైంది. మూడోసారి ప్రధాని అయితే మోదీ గారు కొత్త నియంత్రణ చూస్తామని బెదిరిపోయారు చాలామంది. కాకపోతే ఈ తీర్పు అందరికీ ఊరట జరిగింది. సంఖ్యలు తెగకపోయినా కనీసం సడలింపు దొరికింది అనే ఒక తృప్తి మాత్రం మిగిలింది. బీజేపీ దాని కూటమి అనుకున్నటువంటి 400 సీట్లు రాలేదు, కనీసం 300 కూడా రాలేదు. చివరికి 240 వద్ద మాత్రం ఆగిపోయారు. కొంత ఒదిగి ఉండి అదుపులో ఉండటానికి చంద్రబాబు నాయుడు, నితీష్ రూపంలో స్పీడ్ బ్రేకర్లు పడ్డాయని మాత్రం చెప్పవచ్చు. కాంగ్రెస్ పార్టీ లోక్సభలో 99 సీట్లతో ప్రధాన ప్రతిపక్ష హోదా మాత్రం దక్కించుకుంది. 543 సీట్లు ఉన్న లోక్సభలో 10% అనగా 55 సీట్లు సాధించిన పార్టీకి ప్రతిపక్ష హోదా ఇస్తారు. ప్రజలు కాంగ్రెస్ నేతృత్వంలోని ఇండియా కూటమిపై పెద్ద బాధ్యతను పెట్టారు. సంకీర్ణ ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసిన బీజేపీ తన తీవ్ర జాతీయవాదాన్ని, కర్కశ నిర్బంధ విధానాలను, రాజకీయ ప్రత్యర్థులను వేధించడం లాంటి వాటిని నిలువరించడంలో ఇండియా కూటమి గట్టిగానే అడ్డుకునే అవకాశం మాత్రం ఉన్నది. ఇక తెలంగాణ విషయానికి వస్తే కాంగ్రెస్ పార్టీ తనకున్న 3 ఎంపీ స్థానాల నుంచి 8 స్థానాలకు ఎగబాకి తన బలాన్ని రెట్టింపు కంటే ఎక్కువ చేసుకోగలిగింది. బీజేపీ తనకున్నటువంటి 4 ఎంపీ స్థానాల నుంచి 8 స్థానాలకు బలం పెంచుకొని తన బలాన్ని రెట్టింపుగా వృద్ధి చేసుకోగలిగింది. 9 ఎంపీ సీట్లు కలిగి ఉన్నటువంటి బీఆర్ఎస్ పార్టీ మాత్రం ఒక్క సీటు కూడా గెలవలేకుండా చతికిలబడ్డది. అదొక విషాదకరము. అయితే కారు సారు 16 అనే నినాదం నుంచి బీఆర్ఎస్ పార్టీ కారు సారు జీరోగా మారి కనుమరుగు మాత్రం అయిపోయింది. జాతీయ స్థాయిలో చక్రం తిప్పుదామని అనుకున్నటువంటి కేసీఆర్ గారు ఇప్పుడు ఏం చేయలేకుండా అచేతనంగా ఉండిపోవాల్సి వచ్చింది. ఒకవేళ కొద్దో గొప్ప సీట్లు గెలుచుకొని ఉంటే కేసీఆర్ గారు మాత్రం ఆగేటోడైతే కాదు. అంటే హుటాహుటిన ఢిల్లీకి వెళ్ళడము, చక్రం తిప్పడము ఇట్లాంటి కార్యక్రమాలు అయితే చేసేటోడు.